Hello viewers, నమస్తే. Welcome to news twenty four by seven. ఈరోజు మనతో పాటు తెలంగాణ Madhusri ఉంది, మాట్లాడదాం.
ఎందుకు కుట్టిర్రా మోహన్ లెక్క అని అనుకోవాలి, ఏడవాలి. అర్థమవుతుందా? అట్లా ఉంటుంది మళ్ళా.
సో మీరు దుబాయ్లో ఫోర్ ఇయర్స్ ఉన్నారు.
హ్మ్. సీను.
సీను ఊరికే మెసేజ్ చేస్తున్నాను.
ఏమవుతావు మరి? ఎప్పుడు నా వీడియోలో విన్న వాడు ఏడవకు అర్థమవుతుందా? బావ మరదళ్ళని, మొగుడు పెళ్ళాలని అందరు ఇది చేస్తున్నారు. కథలు పడకు. సరేనా? ఆ మెడలన్నీ ఆయనతో అంకర చేసి ఇడిచి ఇడిచిపెడతారు అందరు కలిసి ఇండియాకి వస్తివంటే. జర జాగ్రత్త.
శ్రీను దుబాయ్లో ఉన్నా ఇంకా?
యాహ్! దుబాయ్‌లోనే ఉన్నాడు.
ఓకే. చాలామందికి మీరు హిజ్రా అనే డౌట్ కూడా ఉంది.
Of course.
So అబ్బాయిలను చూస్తే మీ ఫీలింగ్ ఏముంటుంది?
నేనేంటో నాకు తెలిసినప్పుడు ఇంకెవరికి ఎందుకు భయపడాలి నేను?
ఓకే. అట్లా అడిగినప్పుడు ఎవరైనా డబ్బులు వేసినారా?
ఇవ్వరు.
ఇవ్వరు ఒక్కరు కూడా.
ఒక్కళ్ళు గూడా ఇవ్వరు.
ఇంతమంది అబ్బాయిలు వెయ్యి రూపాయలు.
నో. నెవర్. హుహు. వంద రూపాయలు కూడా ఇవ్వరు. వాళ్ళకి టైమ్ పాస్ కావాలి.
హిజ్రా వాళ్ళ దాంట్లో కలిసిపోయింది ఏంది వీడు అని కూడా మాట్లాడినారా చుట్టాలు?
హ్మ్. నా నేను ఎక్కడ నా వీడియోస్ అట్లా రాలేదే. నా జాబ్ నేను చేస్ వాళ్ళనుకుంటే నేనేం చేయలేను ఇంగ వాళ్ళ కర్మ.
లే చుట్టాలు అనుకోవడం మీ గెటప్ చూసి ఉంటారు కదా అట్లా కూడా, అంతే.
సావని వాళ్ళు. అంతే.
అయితే అనుకున్నారు, గట్టిగానే అనుకున్నారు.
అనుకున్నారేమో. అంటే అనుకోకుండా ఎవరుంటారు?
రేపు పెళ్లి చేసుకోవాలంటే ఎట్లా మీరు ఇట్లా ఈ గెటప్తో ఉంటే?
యాహ్! దానికోసం చూస్తున్నాను. నాకంటూ ఒక సక్సెస్ వచ్చిన తర్వాత.
Hi Madhusri.
Hi అండి.
సో Madhusri యూట్యూబ్లో మోస్ట్ ట్రెండింగ్ ఉన్నారు మీరు.
అవునా?
సో చాలా వరకు తక్కువ ఇంటర్వ్యూస్ ఉన్నా కూడా చాలా రీచ్ ఉంది.
ఓకే.
సో మధుశ్రీకి ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా ఫాలోయింగ్ ఉంది.
యెస్.
సో ఎంతమంది అబ్బాయిలు మెసేజ్ చేస్తుంటారు డైలీ?
చానా మంది. చాలా మంది చేస్తుంటారు. కానీ రిప్లై ఇవ్వను. ఆల్‌మోస్ట్.
ఓకే. అంటే రిప్లై ఇవ్వరా?
యాహ్! ఇవ్వను.
చార్జ్ చేస్తారా నిన్న మా అబ్బాయిలతో నార్మల్గా?
నార్మల్‌గా అంటే లైక్ ఆహ్, ఉంటారు కదా! ఏదైనా హెల్ప్ కావాలి అక్క అది ఇది అనంటే అప్పుడు రిప్లై ఇస్తాను. అంతే. అంతకు మించి ఏం లేదింకా.
ఓకే.
ఎవరైనా తెలిసిన వాళ్ళు ఆ! ఓకే. మేము ఫలానా అంటే మా విలేజ్ పక్క వాళ్ళు, వాళ్ళు వీళ్ళైతే వాళ్ళకి రిప్లై ఇస్తా.
అక్కనే మెసేజ్ చేస్తారా ఇంకా వేరే విధంగా మెసేజ్ చేస్తారా?
<chuckles> అన్నీ ఉంటాయి అందులో. కానీ అదే చూస్తాను గదా!
ఏమని మెసేజ్ చేస్తారు ఎక్కువ? హాట్ హాట్ మెసేజెస్ ఏమొచ్చినాయి?
హాట్‌గా అంటే బావుంటావు. లైక్ అంటే కొన్ని వీడియోస్ చూసి లైక్ ఆ!
కాల్ చేయి, వీడియో కాల్ చేయి,
అవి ఉంటాయి గదా! కామన్ అవి. యెస్.
రిప్లై ఇవ్వు, ప్రపోజ్ చేయడం, రిప్లై ఇవ్వమని.
ఆ! అది ఉంది. యెస్.
తాగి మెసేజ్ చేస్తారంట చాలామంది అబ్బాయిలు.
ఆ! నైట్ పూట చేసే వాళ్ళంతా తాగే గదా! <chuckles> ఆకతాయిలు. యెస్. చేస్తారు.
ఆకతాయిలు తాగి చేస్తారు. ఏం మెసేజ్ చేస్తారు తాగి?
అంతే. అంతే బ్యూటిఫుల్‌గా ఉంటావు. ఒకసారి వీడియో కాల్ చెయ్యి మాట్లాడాలి. ఫ్యాన్స్ అది ఇది.
సంథింగ్
సో నైట్ కూడా వీడియో కాల్ చేయమంటారు.
ఆ! చేయమ నేను రిప్లై ఇవ్వను యాక్చువల్లీ ఆల్‌మోస్ట్ ఇవ్వను.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మెసేజ్ చూస్తానంతే.
చూసి వదిలేస్తా.
యాహ్!
హ్మ్.
చూసొదిలేస్తా.
నేను ఒక్కనే ఉన్నా మెసేజ్ చేయి, లేకపోతే ఒక్కనే ఉన్నా వీడియో కాల్ చేయని కూడా.
అలా అంటే ఎవరు నమ్ముతారు?
హ్మ్.
ఇప్పుడు మీరెక్కడున్నారో నాకేం తెలుస్తుంది? మీరు చెప్పేది నేను గుడ్డిగా నమ్మి యాహ్!
ఓకే. సో అలా మెసేజ్ చేసినారా అంటున్నా, వీడియో కాల్ చేయమని.
చేస్తారు. యాహ్!
హ్మ్. ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తది? లైక్ అంటే ఆహ్, రాంగ్‌గా బిహేవ్ చేయాలని అనుకుంటారేమో వాళ్ళు.
హ్మ్.
లైక్ తెలీదు కదా!
సో తాగినాక థాట్లు వస్తాయా?
బ్లేమ్ ఆ! ఆఫ్‌కోర్స్ అందరికి వస్తాయి.
హ్మ్. చాలా మంది మీ ఫాలోవర్స్ లాగానే నాకు కూడా డౌట్ ఉంది, మీరు అసలు ఆడా లేకపోతే మొగనేనా?
ఏంటి? యాహ్! నేను ప్రీవియస్ అన్ని ఇంటర్వ్యూస్‌లో నేను చెప్పాను.
హ్మ్.
ఆహ్, గెటప్ ఆర్టిస్ట్‌నని చెప్పా. So, ఇప్పుడు కూడా అదే చెప్తాను.
Okay, Madhusri getup artist.
Yes.
హ్మ్.
Lady getup artist.
Okay.
Yes.
చాలా మందికి మీరు హిజ్రా అనే డౌట్ కూడా ఉంది.
కాదు.
హ్మ్.
నేను కాదు.
కాదా?
యాహ్! నేను ఆహ్, నేను క్లియర్ కట్‌గా మెన్షన్ చేశాను.
హ్మ్.
అండ్ అన్ని ఇంటర్వ్యూస్‌లో నేను చెప్పేసిన ఆల్రెడీ. ఇది అని. సో, నో.
అంటే ఒక అబ్బాయి ఇంత నీట్గా, ఇంత లక్షణంగా, ఇంత ఇంట్రెస్టింగ్గా శారీ సెలెక్షన్ కానీ గార్మెంట్స్ కానీ ఇంత చక్కగా రెడీ అవ్వడము అబ్బాయి ప్రతిసారి కాదు కదా.
యాహ్!
అబ్బాయిగా ఉండి అమ్మాయి లక్షణాలు ఉన్నాయి, అమ్మాయిలాగా ఇంట్రెస్ట్లు టేస్ట్లు ఉన్నాయి, అందుకే మధుశ్రీ ఇట్లా రెడీ అవుతుంది అంటున్నారు.
యాహ్! నాకు అంటే కొంచెం అంటే అందరికీ కొందరి కొన్నిట్లో ఉంటది కదా! టేస్ట్ ఇదైతే బావుంటుంది లుకింగ్ వైస్ అని. సో, నాకు కూడా అలా.
హ్మ్.
సో, నేను చిన్నప్పటి నుంచి మా అమ్మకు కానీ, ఇంకా వేరే ఎవరికైనా ఫ్రెండ్స్‌కి కానీ అట్లా బై చేసేవాళ్ళం వెళ్ళి. సో, అలా నాకు కొంచెము లైక్ ఆ! ఇది ఇది అయితే బావుంటది. సెలెక్ట్ నేనే ఓన్‌గా సెలెక్ట్ చేసుకుంటాను.
హ్మ్.
సో, నేను ఇందులో సోషల్ మీడియాలోకి ఇదే గెటప్‌తో వచ్చాను కాబట్టి ఇంకా లుకింగ్ వైస్ ఎట్లా ఉంటే బాగుంటుంది.
ఎప్పుడు అమ్మాయిలాగా ఉండాలని ఉంటుందా?
ఎప్పుడూ అని లేదు.
ఆ!
జస్ట్ వీడియోస్ కోసం మాత్రమే.
ఓకే.
యాహ్! ఎవరు ఇదంతా భరించేది?
హ్మ్.
ఎప్పుడు కాదు. జస్ట్ వీడియోస్ కోసం మాత్రం.
ఓకే. టేస్ట్లు కూడా అమ్మాయిలాగా ఉంటాయా? హ్మ్.
దేంటి అంటే?
హ్మ్. ఏమన్నా ఇష్ట ఇష్టాలు అంటున్నాను.
ఇష్టాయిష్టాలు అట్లేం లేదు.
హ్మ్. ఓకే.
యాహ్! నార్మల్.
సో అబ్బాయిలను చూస్తే మీ ఫీలింగ్ ఏముంటుంది?
నార్మల్ ఏముంటది అబ్బాయిలని చూస్తే?
హ్మ్.
అంతే.
ఓకే.
యాహ్!
అంటే నార్మల్గా హిజ్రా అనే వాళ్ళకి కూడా ఒకసారి క్లారిఫికేషన్ ఇద్దామని చెప్పి, సో మీ మీ ఆ విధంగా ఉన్నాయేమో అని.
ఆ! <chuckles> ఆ! లేదు.
హ్మ్.
అట్లా ఏం లేదు. నే ఆల్రెడీ మెన్షన్ చేశాను గదా!
ఓకే.
ఒకవేళ లేదు ఇంత ధైర్యంగా సోషల్ మీడియాలోకొచ్చి నేనున్నాను అంటే, ఒకవేళ నేనలా అవ్వాలి అని అనుకుంటే నేను ఖచ్చితంగా చెప్పేసుకుంటా.
ఓకే.
నాకు హైడ్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ నేను ఇంకెవరికి భయపడను గూడా.
హ్మ్.
<smacks lips> నేనేంటో నాకు తెలిసినప్పుడు ఇంకెవరికి ఎందుకు భయపడాలి నేను?
ఓకే.
అది కూడా జెప్పేసుండే.
సో అబ్బాయి అన్నాడు వాయిస్ కూడా చాలా స్వీట్గా ఉన్నది. ఇంకా మీరు కొంచెం మిమిక్రీ కానీ కొంచెం వాయిస్ని మోల్డ్ చేస్తే అమ్మాయిలాగా మాట్లాడొచ్చు కదా.
యాహ్! I think so.
హ్మ్.
ఆహ్, ఆ! నా వాయిస్ ఇంతే ఉంటది.
హ్మ్.
ఇంగ నేనింగ ట్రై చేయలేదు. ఎందుకంటే అన్ని సార్లు మనం ఒకే థాట్‌తోని ఉండం కదా! ఓ <smacks lips> అంటే ఎప్పుడు మైండ్ అనేది ప్రశాంతంగా ఉండదు.
హ్మ్.
సడెన్‌గా మాట్లాడేసరికి మళ్ళీ లైక్ చేంజ్ అయిపోతే మళ్ళీ ఇంకా కామెంట్స్ వస్తాయి గదా! సో, అందుకే own voice is better always అని ఇదే కంటిన్యూ చేస్తున్నా.
ఓకే. హ్మ్. సో మీకు వచ్చిన మెసేజ్లో చాలా బ్యాడ్ కామెంట్, బ్యాడ్ మెసేజ్లు ఏమొచ్చినాయి?
సో, నిన్న గాక మొన్ననే ఈరోజు ఒక వీడియో చేసి పెట్టాను.
వాడు చాలా రోజుల నుంచి కామెంట్స్ చేస్తున్నాడు నాకు వీడియోస్‌కి.
హ్మ్.
అండ్ నేను స్టోరీ పెట్టాను.
హ్మ్.
ఒక షార్ట్ ఫిల్మ్ తీసాం మేము టీమ్ అందరం కలిసి.
ఓకే.
సో ఆ!
రీసెంట్‌గా లాస్ట్ వీక్.
Last week two days back అంతే.
అదే. హ్మ్.
ఆ! దానికి వాడు ఆహ్, కామెంట్ చేశాడు. <smacks lips> ఆహ్, ఏంటి కొజ్జా టీమ్ అని.
హుహు.
సో, అది. <smacks lips> అంటే నన్నంటే నేను ఒప్పుకుంటాను. కానీ వాళ్ళ టీమ్‌ని అందరినన్నాడు.
టీమ్‌ని అందరిని అన్నారు.
అందుకే నేను నచ్చలేదు.
నచ్చలేదు.
అంటే వాడి కామెంట్స్ అన్నీ నేను తీసేసి పెట్టుకున్నాను.
పక్కకు పెట్టుకున్నారా?
ఆ!
టైం వచ్చినప్పుడు
ఆల్ ఆ! యెస్. ఆల్ the photos కానీ అవన్నీ తీసి పెట్టుకున్నాను.
ఓకే.
కానీ నిన్ననేసరికి నాకు ఇంగ మంచ ఎందుకంటే ఆహ్, తెలుసు కదా! ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తున్నారంటే ఒక థాట్ కావాలి.
బ్యాడ్‌గా అనిపించింది.
ఆ! ఎంత కష్టపడితే ఒక టీమ్ ఆహ్, గ్యాదర్ అవుతుంది. సో, అది తీసిన తర్వాత ఆ కష్టాన్ని ఏదో సోషల్ మీడియాలో చెప్పుకున్నాం మేము. దానికి వీడు అలా పెట్టాడు. నేను అంతకుముందు కూడా నేను వాడికి చెప్పాను నేను. ఏంటి నీ సంగతి అనంటే, ఒక నైట్‌కొస్తావా అని అడిగాడు వాడు.
హ్మ్.
సరే వస్తాను. ఎంత పే చేస్తావు అని అడిగాను నేను.
హ్మ్.
ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నాడు. సరే వెళ్ళి మీ ఇంట్లో నేను ఇంగ ఏదో మాట్లాడాను.
హ్మ్. హ్మ్.
వదిలేసాను. ద జాగ్రత్తోళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు. కామెంట్స్ పెట్టకు బంద్ చెయ్యని.
హ్మ్.
అయినా వాడు వినట్ల. అందుకే ఈరోజు ఇచ్చా వాడికి.
హుహు.
యెస్.
ఏమిచ్చారు ఇప్పుడు?
ఆ! ఇంతకు ముందే ఏదో ఇచ్చేసా.
హ్మ్. ఓకే.
అది. అది కొంచెం బాధనిపిచ్చింది.
సరే క కనబడుతుంది.
నన్నంటే నేను ఆ!
మీ కళ్ళలో కనబడుతుంది.
ఆ! నన్నంటే నేను ఒప్పుకుంటా. కానీ నేను వేరే వాళ్ళ దగ్గరికెళ్ళి పని చేసి, పాపం వాళ్ళేదో కష్టపడుతున్నారు. వాళ్ళనంటే నేను అసలు నాకు తట్టుకోలేనింకా.
ఓకే.
యెస్.
ఓకే.
అది.
బ్లాక్ చేయొచ్చుగా అలాంటప్పుడు.
బ్లాక్ బ్లాక్ చేస్తే వేరే ఐడీ నుంచి పెడతాడు వాడు. వాడినెందుకు నేను చెప్పేది వాడు వినాలా?
హ్మ్.
నేను చేయను.
రైట్.
యాహ్! బ్లాక్ చేయను నేను.
సో, చాలా వచ్చుంటాయి బ్యాడ్ కామెంట్లు కూడా.
ఆ! ఆఫ్‌కోర్స్. చానా వస్తాయి.
రా హ్మ్. ఇప్పటివరకి ఎన్ని వేల మంది మెసేజ్‌లు చేసినారు మీకు?
అమ్మో! చానా.
చ కౌంట్‌లెస్.
యాహ్!
హ్మ్. చాలా మంది మెసేజ్ చేసినారు.
చాలా మంది చేశారు. యెస్.
ఓకే. దుబాయ్‌లో మీరున్నప్పుడు చాలా కష్టాలు అనుభవించారు. హరాస్మెంట్ దుబాయ్‌లో అక్కడ షేక్స్ మిమ్మల్ని ఇంత రేట్‌కి రా అని కూడా మాట్లాడినారని చెప్పి గతంలో మీ ఇంటర్వ్యూస్‌లో చూసాం. నిజమేనా? హ్మ్.
అదేం లేదు. అవన్నీ లైక్ హెడ్‌లైన్స్, థంబ్‌లైన్స్ ఏసేసారు.
హ్మ్.
అలా ఏం లేదు. నేనెప్పుడు నేను షేక్స్ దగ్గర
దుబాయ్‌కెళ్ళిన వాళ్ళు చాలా మంది హరాస్మెంట్‌కి గురవుతారు. బాధలు పడతారు.
ఆ! అవుతారు చాలా.
నిజమేనా?
ఆ! అది నిజమే. ఆ!
మీరు ఎన్ని రోజులు ఉన్నారు దుబాయ్‌లో?
నేనున్నాను ఫోర్ ఇయర్స్ అబోవ్.
రైట్.
నాకైతే అట్లాంటిది ఏం ఆహ్, అనుభవం కాలేదు.
ఫోర్ ఇయర్స్ ఉన్నారు. ఎట్లుండే dubai lifestyle?
బావుంది. చాలా బావుంది.
హ్మ్.
యెస్. అంటే జాబ్ సెటిల్ అయిన వాళ్ళకి, ఉన్న వాళ్ళకి అక్కడ బావుంటుంది.
హ్మ్.
లేదంటే కొత్తగా వెళ్ళిన వాళ్ళకి లొకేషన్స్ తెలీదు. అండ్ ఎక్కడ వెళ్ళి అప్రోచ్ అవ్వాలో అది కూడా తెలీదు కాబట్టి సో, ఉండడానికి కానీ, తినడానికి చానా కష్టాలు పడతారు. అండ్ అక్కడ ఎవరు హె హెల్ప్ చేయరు కదా! <smacks lips> ఎవరి పని వాళ్ళకే ఉంటది.
హ్మ్.
సో, వాళ్ళైతే చాలా మందున్నారు. ఇంకా ఉన్నారు. చానా కష్టపడతారు పాపం.
ఓకే.
ఆహ్, యాహ్! జాబ్‌లో సెటిల్ అయ్యాక చాలా మంది చాన్ని ఈవెన్ నేనైనా ఎవరైనా కానీ స్టిల్ చాలా మందున్నారట్లా.
సో దుబాయ్‌లో రెడీ అయ్యి బయటికెళ్ళినప్పుడు మీకేమన్నా ఫేస్ చేసినారా?
యాహ్!
మీ ఎంబడబడడం ఇవన్నీ కూడా దేశం గాని దేశం పోయి.
ఆ! లేదు.
హ్మ్.
నేనవేం ఫేస్ చేయలేదు.
హ్మ్.
యాహ్! నేను ఎలా వెళ్ళానో అలానే వచ్చాను.
ఓకే. ఎవరు టీజ్ చేయడం గాని ఇలాంటివి ఏం జరగలేదా?
యెస్. ఆహా! లేదు. అలా ఏం జరగలేదు.
హ్మ్.
ఆల్‌మోస్ట్ అంటే నన్నెవరు అంత రికగ్నైజ్ చేసేవాళ్ళు కాదు తిను.
అంటే అమ్మాయి కాబట్టి అమ్మాయిలాగా రెడీ అయ్యావు కాబట్టి.
ఆ! అలా. యెస్. అలా ఆ!
అందులోను ఇండియన్ అమ్మాయి.
సో, అందరూ లైక్ అంటే కాంప్లిమెంట్స్ ఇచ్చేవాళ్ళు. ఆహ్, లుకింగ్ బ్యూటిఫుల్ అట్లా అని. కానీ హరాస్మెంట్ అంటూ ఏం జరగల.
హ్మ్.
యెస్.
దుబాయ్‌లో శిక్షలు చాలా దారుణంగా ఉంటాయి.
అవు.
ఆడవాళ్ళకి కూడా రక్షణ ఉండది. అందులోనూ భారతీయ మహిళలు ఇండియన్ లేడీస్‌కి అక్కడ కొంచెం కష్టమే అని చెప్పి వింటుంటాం కదా! నిజమేనా అది?
అంటే శిక్ష కఠినంగా ఉంటుందంటే తప్పు చేసిన వానికి అది ఉ ఉండాలి గదా!
ఓకే. హ్మ్.
ఎక్కడైనా ఉండాలి అది.
మన ఇండియన్స్‌కి అక్కడ అక్కడికెళ్ళినప్పుడు అన్న మన ఇండియన్స్‌ని వాళ్ళేమన్నా హరాస్మెంట్ చేయడం లాంటివి చేస్తారా?
హ్మ్. చానా అంటే అందరూ వెళ్ళిన వాళ్ళందరూ షేక్స్ దగ్గరనే పని చేయరు.
హ్మ్. పని చేయకపోయినా బయట కనబడినప్పుడు సొసైటీలో.
వేరే వేరే మన్ యాహ్! లేదు. అలా ఏం చేయరు.
హ్మ్.
అలా ఏం లేదు. కొన్ని కొ ఇండ్లల్లో పనిచేసిన వాళ్ళకి అట్లాంటి కొన్ని అనుభవాలు ఎదురవుతుండొచ్చు.
హ్మ్. ముఖ్యంగా అమ్మాయిలకి, మహిళలకి, లేడీస్‌కి.
ఆ! లేడీస్‌కి.
హ్మ్.
యాహ్! బాయ్స్‌కైనా, లేడీస్‌కైనా.
హ్మ్. లేడీస్ గూడా ఉంటాయి గదా!
ఆ! చాలా.
హ్మ్. చూసినారా ఎక్కడన్నా? చూడడం, అక్కడ వినడం గాని?
విన్నాను. ఎందుకంటే అంటే ఆహ్, లేదు.
షేక్స్.
సోషల్ మీడియాలోనే విన్నాను. చాటుగా వచ్చి లైక్ వీడియోస్ చేసి పెడతారు కదా! నన్ను కాపాడండి. నేను ఈ పరిస్థితుల్లో ఉన్నాను. నాకు ఫుడ్ లేదు. ఆహ్, ఇట్లా బాత్రూమ్‌లో ఉంచారు. లాక్ చేసేసారు. వెళ్ళనివ్వట్లేదు ఇండియాకి అని అట్లా ఆ వీడియోస్ చూసాను.
లేడీస్ గూడా.
ఆ! లేడీస్ కూడా.
హ్మ్.
హ్మ్.
ఓకే.
యెస్.
అక్కడ విన్నారా దుబాయ్‌లో?
అహా! దుబాయ్‌లో విన్నాను.
హ్మ్. లైవ్‌గా, లైవ్‌గా.
అదే సో ఆ! లైవ్‌గా అంటే మనం వెళ్ళలేం కదా! సో, మ ఆ!
తెలుగు వాళ్ళు ఉంటారు కదా ఒక దగ్గర. హ్మ్.
అన్ ఆ! అదే. మనం వెళ్ళలేం కదా! సో, సోషల్ మీడియాలో వచ్చినప్పుడు మాత్రమే ఇంక వేరే వేరే ఎవరైనా పరపతి కలిగిన వాళ్ళు వెళ్లి వాళ్ళకి సహాయం చేసేవాళ్ళు. సో, అది సంగతి.
సో, దుబాయ్‌లో చాలా మంది తెలుగు వాళ్ళు ఉంటారు కదా!
యెస్.
తెలుగు వాళ్ళందరూ ఒక దగ్గర ఉంటారా?
యాహ్! కొన్ని ఏరియాస్‌లలో అందరూ ఒకే ఒకే దగ్గరుంటారు.
హ్మ్. అంటే ప పలానా ఏరియాలో మన తెలుగు వాళ్ళే ఉంటారు.
యెస్.
ఇండియన్స్ ఉంటారు.
యాహ్! ఉన్నారు. ఆ!
ఉందా అలా ఉండే?
అక్కడ దుబాయ్‌లో బార్ దుబాయ్‌లో మాత్రం బార్ దుబాయ్ అని ఒక ప్లేస్ ఉంది.
హ్మ్.
సో, అక్కడ అన్ ఆల్‌మోస్ట్ మన తెలుగు వాళ్ళే ఉంటారు.
ఓకే.
ఆ! చానా మందుంటారు.
హ్మ్.
యెస్.
ఏమంటారు వాళ్ళతో ఉన్నోడు ఏమనిపించింది అక్కడికెళ్ళినాక?
హ్మ్. అందరూ ఫ్రెండ్లీగానే ఉంటరు.
హ్మ్.
అట్లేం లేదు.
హ్మ్.
ఆహ్, తెలుసు. ఆహ్, నేనంటే నార్మల్‌గా గూడా అందరికి తెలుసు.
హ్మ్.
అన్నీ ఈవెంట్స్‌కి, పార్టీస్ గాని నార్మల్‌గా గూడా వెళ్తా.
హ్మ్.
ఫ్రెండ్స్‌తోని గూడా తిరుగుతా వట్టిగనే. కానీ అందరికి తెలుసు కాబట్టి నన్ను అట్లా ఏం ట్రీట్ చేయలే. హరాస్మెంట్ గాని అదేం లేదు. ఇంగ ఉ ఎవరైనా చాటుకు చేసుంటే అది నాకు దెల్వది. అది వాళ్ళ సభ్యత. నాకు అవసరం లేదు.
ఓకే.
యెస్.
యూనిటీ ఎట్లా ఉంటది తెలుగు వాళ్ళది అక్కడ ఇండియన్స్‌ది గాని?
బావుంటది.
హ్మ్.
చానా బావుంటది. ఆహ్, సో, ఒక యూనిటీ అంటే ఆహ్, ఏ విషయంలోనైనా కానీ హెల్పింగ్ కానీ, ఇంకే పండగలైనా ఏదైనా కానీ చాలా బావుంటది.
హ్మ్.
యెస్.
కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎట్లుంటది దుబాయ్‌లో?
చానా ఎక్స్‌పెన్సివ్.
ఎక్స్‌పెన్సివే.
యెస్.
హ్మ్.
చానా ఎక్స్‌పెన్సివ్.
ఎట్లుంటది? సంపాదించిన దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటా?
అంతే.
హ్మ్.
యాహ్! ఒక ఫార్టీ సంపాదిస్తే ట్వంటీ ఖర్చు చేయాల్సిందే.
ఓకే. ఫిఫ్టీ పర్సెంట్ అట్లే.
యాహ్! హ్మ్. అంతే గదా!
హ్మ్.
సో, బెడ్ స్పేస్ కానీ, ఫుడ్ కానీ, ట్రావెలింగ్ కానీ.
వంద వెయ్యి సంపాదిస్తే ఐదు వందల రూపాయలు ఖర్చు అయిపోతుంది.
ఆ! అంతే.
హ్మ్.
యెస్.
కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలానే ఉంది అయితే.
యెస్. చాలా ఉంటది.
హ్మ్. మళ్ళీ అందరు దుబాయ్ దుబాయ్ అని వెళ్తారు కదా, సంపాదిస్తారు దుబాయ్కి వెళ్ళొచ్చి.
<chuckles> అంటే కొంతమందికి కొంచెం తొందరగా సెటిల్ అవ్వచ్చు అక్కడ.
హ్మ్.
ఎక్కువ జీతంకి లైక్ ప్రమోషన్స్ రావచ్చు. అలా అయిన వాళ్ళకి ఓకే. కానీ లైక్ లేబర్ పని కానీ, ఇంకేదైనా వర్క్ చూసుకున్న వాళ్ళకు క్లీనింగ్‌లో కానీ అట్లా. సో, వాళ్ళు కొంచెం సెటిల్ అవ్వడానికి టైం బా పడతదన్నట్టు.
సో ఏంది ఫ్యూచర్ ఏంది? మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? గెటప్ ఆర్టిస్ట్, సినిమాలో ఆర్టిస్ట్, సీరియల్ ఆర్టిస్ట్, లేకపోతే బుల్లితెర షోస్ ఉన్నాయి, బిగ్ బాస్ ఉంది, దేంట్లోకి వెళ్దాం అనుకుంటున్నారు?
హ్మ్. ఏదైనా.
దేంట్లో ట్రై చేస్తున్నారు?
ఆ! ప్రెజెంట్ అయితే ఇక్కడ ఏదో ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా! స్టేజ్ ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి. చాలా ప్లాట్‌ఫార్మ్స్ ఉన్నాయి.
హ్మ్.
సో, అందులో ట్రై చేస్తాను.
ఓకే.
సో, మేబీ వాళ్ళు నా వీడియోస్ ఎవరైనా చూసుంటే నచ్చితే గిన ఆహ్, ఓకే.
ఓకే. జబర్దస్త్ వాళ్ళు కూడా చాలా మంది మీకు తెలుసు అని కూడా విన్నాం, నిజమేనా?
చేస్తా. యాహ్! చాలా మందిని కలిసాను నేను.
హ్మ్.
చాలా మందిని కలిసాను కానీ, ఇంగ నాకంటూ ఒక రావాలి కదా! ఛాన్స్.
ఒక గుర్తింపు రావాలి.
సో, గుర్తింపొచ్చినప్పుడు మేబీ ఛాన్స్ ఇస్తే మాత్రం.
రైట్. ఏదైనా గెటప్ ఆర్టిస్ట్ కాబట్టి మీకు ఏమైనా లేడీ గెటప్ జబర్దస్త్లో ట్రై చేశారా?
యాహ్! యెస్.
వచ్చే అవకాశం ఉందా?
తెలీదు. నేను ట్రై చేశాను. నేను అందరిని అడిగాను.
మాటిచ్చారా ఏమన్నా?
చెప్తాం అంతే అట్లా.
హ్మ్.
సో
ఎవరు తెలుసు బాగా జబర్దస్త్లో?
ఆ! అంతలో నాకేం కాంటాక్ట్స్ ఏం లేవు.
ఓకే.
జస్ట్ హాయ్, హలో అంతే.
ఉందా? అంటే సామాన్య ప్రజలు కూడా కాదు, నార్మల్ పీపుల్ కూడా కాదు, మీరు మంచి ఫాలోయింగ్ ఉన్న, ఇన్స్టాలో ఫాలోయింగ్ ఉన్న Getup artist.
హ్మ్. Yeah!
ఎట్లుంటది మీకు ట్రీట్మెంట్ ఎట్లుంది అక్కడికి వెళ్తే ట్రై చేసినప్పుడు?
ఆ! ట్రై అంటే నేను వేరే ప్రమోషన్స్‌కెళ్ళినప్పుడు వాళ్ళు గూడా వచ్చిర్రు. సో, నా వీడియో జూషిళ్ళు. హ్మ్.
హ్మ్.
బావున్నాయి. చాలా బావున్నాయి. సరే ఏదైనా ఉంటే చెప్తాము అంతే.
రిసీవింగ్ ఉంది. ఓకే.
రిసీవింగ్ బావుంది.
Okay.
Yes.
Not bad అంటారు.
Not bad. Not bad.
హ్మ్.
ఎక్కడికెళ్ళినా not bad బావుంది.
ఏమంటారు, ఛాన్స్ ఉంటుంది అంటున్నారా?
యాహ్! అంటే ఛాన్స్ ఉంట వాళ్ళు ఉంటా అంటే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి నేను రాలేదు గదా!
హ్మ్. ఓకే.
సో, నేను చేయగలుగుతాను అని నాకనిపించింది.
రైట్. మీరు చేస్తారు కానీ వాళ్ళు ఏమన్నా ఒక స్టెప్, ఒక ఛాన్స్ ఇప్పించడం కానీ, మాట సహాయం కానీ.
నేనొచ్చా. ఇంక వాళ్ళకి నచ్చితే ఓకే. యాహ్! ఇప్ యాహ్! నేను అదే అడిగాను. అంటే నేను ఎవరైనా గాని ఒక మాట సహాయం చేయండి.
హ్మ్.
నా వీడియోస్ నచ్చితే మాట సహాయం చేయండి. అంతకు మించి నాకేమొద్దు. నన్ను నేను ప్రూవ్ చేసుకుంటా అని.
ఓకే.
అంతే. దానికే ఓకే పర్లేదు చెప్పారు.
హ్మ్. చెప్తారు కదా, ఈ విధంగా ఉంది, ఇట్లుంది, ఈ విధంగా చేయొచ్చు, రాకపోవడం బెస్ట్, లేకపోతే వస్తే ఇట్లుంటది, ఆహ్, మీరు దీనిపైనే ఉండకండి అని కూడా మనకు సలహాలు ఇస్తారు.
<chuckles> హ్మ్. చాలా మంది.
ఇచ్చినారు అట్లా?
వాళ్ళని గాదు. వాళ్ళని అనను.
హ్మ్.
హ్మ్. బయట చాలా మంది ఇస్తానే ఉంటారు గదా!
ఓకే.
ఎందుకు?
ఏ ఫీల్డ్ అయినా ఇట్లనే ఉందంట.
ఆ! ఏ ఫీల్డ్‌లో అయినా గాని చాలా కష్టాలుంటాయి.
ఓకే.
మనం లైక్ ఒక పొజిషన్‌కొచ్చే వరకి. సో, ఎందుకు బెటర్ జాబ్ చేసుకుంటావు కదా! జాబ్ చేసుకో అని అట్లా చాలా మందన్నారు.
హ్మ్.
యెస్.
ఓకే. అంటే ఈ ఇండస్ట్రీలో సినిమాలు, సీరియల్స్‌లే కాకుండా, ఈ బుల్లితెర షోలు కాకుండా మీడియా వైపు కానీ చాలా ఇప్పుడు డిజిటల్ మీడియా కూడా చాలా ఉంది.
యెస్.
ఏదైనా మీడియాలో జాయిన్ అవుదాము, డిఫరెంట్‌గా ఒక చేద్దామని అనుకుంటున్నారా?
ఆ! నేనదే అనుకున్నా. ఆ! నేను ఆ!
ఉందా ఆలోచన?
నేనా అంటే అందరున్నారు గదా! డిఫరెంట్‌గా నేనెందుకు అంటే లుకింగ్ వైస్ ఓకే. నేను ఓకే అనిపించినప్పుడు ఆ! సో, నేనెందుకు ట్రై చేయకూడదు? లైక్ ఆహ్, లైక్ యాంకరింగ్ కానీ చాలా ఉన్నాయి కదా!
హ్మ్.
ఆ ప్లాట్‌ఫార్మ్‌ని ఎంచుకుందామని నేననుకున్నా.
హ్మ్.
యెస్.
ఓకే.
దానికి ట్రై చేస్తా.
అనుకున్నారు. హ్మ్.
యెస్.
సో, ఇప్పటి వరకైతే ఏ అవకాశాలు రాలేదు.
ఆ! నో. Still no.
హ్మ్.
షా షార్ట్ ఫిల్మ్స్ అట్లా చేస్తున్నా. అంతే.
ఓకే. సో, నెక్స్ట్ ఏముంది గోలు?
నెక్స్ట్ గోల్ ఇంతే గెటప్ ఆర్టిస్ట్‌గా ఇంత ఇబ్బందిగా అంటే ఇష్టంగా, ఇబ్బందైనా అన్ని భరించి ఇక్కడి దాకా వచ్చిన. సో, నేనంటూ ప్రూవ్ చేసుకోవాలి గదా! బుల్లితెరనో ఏదైనా నేను స్క్రీన్ పైన కనిపించాలి గదా! యాహ్! తిను చేసిన దానికి ఇప్పుడొక ఓకే. ఫలితం ఉంది.
ఏముంది మీలాగా తయారయ్యే అమ్మాయిలున్నారు.
యాహ్!
ట్రాన్స్‌జెండర్‌లున్నారు.
యెస్.
అమ్మాయిల్లాగే అచ్చం అమ్మాయిల్లాగే ఉండే ట్రాన్స్‌జెండర్‌లే ఉన్నారు.
అవును. ఉన్నారు.
చాలా మందున్నారు.
చానా.
అవకాశం ఎట్లా వస్తుందనుకుంటున్నారు?
వస్తుంది. ఇప్పుడు చూడండి అవకాశం ఎందుకు రాదు? ఇప్పుడు నా వీడియోస్ నచ్చి ఇంతమంది ఫాలోవర్స్ వచ్చినప్పుడు, సో, అదే ఫాలోవర్స్‌తోని లేక నా వీడియోస్‌తోని
హ్మ్. ఇవాళ రేపు చాలా మందికి ఇన్‌స్టా ఫాలోవర్స్ అంటే చాలా మందికున్నారు.
యాహ్!
సెలబ్రిటీస్‌కున్నారు.
అవును.
ఎట్ the same time గల్లీలో గాని, లోకల్‌లో ఉండే ఏం వర్క్ లేకుండా ఉన్న వాళ్ళు కూడా ఫాలోవర్స్ ఉన్నారు.
యాహ్! ఇంకా మేబీ అంటే అట్లా ఛాన్స్ రావాలంటే నన్ను నేను ఇంకా ప్రూవ్ చేసుకోవాలి.
ప్రూవ్ చేసుకోవాలి. టైం రావాలంట.
యెస్. యాహ్!
రైట్. ఇంత గెటప్ ఆర్టిస్ట్‌గా ఇంత హెవీగా రెడీ అయినారు.
అది.
ఎప్పటినుంచో రెడీ అవుతున్నారు.
యెస్.
దుబాయ్‌లో స్టార్ట్ చేసినారు రెడీ అవ్వడం.
యాహ్!
మీ రిలేటివ్స్ ఉంటారు. ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్, అన్నదమ్ములు వాళ్ళు. ఏంది ఇట్లా తయారైతుంది అని చెప్పేసి మీ గురించి మాట్లాడుకోవడం, మీ అమ్మకి చెప్పడం, చుట్టాల్లో తిట్టడం జరిగిందా?
ఆ! చాలా. మాకు చుట్టాల సర్కిల్ అంత ఏం లేదు.
హ్మ్.
కానీ ఉన్న కొంతమందిలో అన్ ఆ!
ఏంది ఈడు ఇట్లా తయారైతుండు?
అనుంటారు.
హ్మ్.
అమ్మ అమ్మ వాళ్ళకి, అన్న వాళ్ళకి అట్లా.
వీడు నిజంగా ట్రాన్స్‌జెండర్ అయిండా?
ఆ! అట్లానే ఉండ అంటే ఆ!
వచ్చినాయా?
మా అమ్మతోని చెప్పుంటారు. అమ్మ, అన్నతోని. ఆహ్, మీ వోడేంది ఇట్లా చేస్తున్నాడు? ఆహ్, కొంచెం సంధాయించుర్రి అది ఇది అని. మా వాళ్ళు నా దగ్గర రానీయలేదు. ఎందుకంటే వాడిష్టం వాడేమైనా చేసుకొని మీకేమైతది అట్లే చెప్పిండ్రు. అండ్ సపోర్టివే. ఆహ్, మా అన్నయ్యలు కానీ, మా అక్కలు కానీ, మా బావలు కానీ అందరూ సపోర్టివ్. ఇప్పుడు ప్రెజెంట్
హిజ్రా వాళ్ళ దాంట్లో కలిసిపోయిండు ఏంది వీడు అని కూడా మాట్లాడినారా?
హ్మ్. నా నేను ఎక్కడ నా వీడియోస్ అట్లా రాలేదే.
చుట్టాలు.
నా జాబ్ నేను చేస్ వాళ్ళనుకుంటే నేనేం చేయలేను ఇంగ వాళ్ళ కర్మ సావని వాళ్ళు.
లే చుట్టాలు అనుకోవడం. మీ గెటప్ చూసి. ఉంటారు కదా అట్లా కూడా. అంతే.
అంతే.
అయితే అనుకున్నారు. గట్టిగానే అనుకున్నారు.
అనుకున్నారేమో. అంటే అనుకోకుండా ఎవరుంటారు?
హ్మ్. హ్మ్.
ఆహ్, అనుకోకుండా
ఎవరు ఎవరు యాక్సెప్ట్ చేయరు కదా! ఒక అబ్బాయి అమ్మాయిలాగా రెడీ అవుతుంటే.
ఎవరు యాక్సెప్ట్ చేయరు. అంటే ఫస్ట్ యాక్సెప్ట్ చేయలేదనుకుంటా. కానీ ఇప్పుడు నా ఫాలోయింగ్ ఉంది కాబట్టి సో, అందరూ బానే రిసీవ్ చేసుకుంటారు.
మీ బ్యాక్‌గ్రౌండ్ ఏంది? Mother, father?
ఆ! లేదు. మదరు, బ్రదర్ అంతే.
ఓకే. ఫాదర్ లేరు.
యాహ్! లేరు.
బ్రదరు.
యాహ్!
సో, మీరు బ్రదర్ ఇద్దరే.
యెస్.
ఓకే. అమ్మకి తీరిపోయిందా ఒకటి? బిడ్డ లేని లోటు తీరిపోయిందా ఈ గెటప్‌తోని?
<chuckles> అనుకుంటా నేను.
హ్మ్.
ఆ! చూసుకో అంటే ఉంటది గదా! ప్రతి ఒక్కరికి.
నాకు తెలిసి స్టార్టింగ్‌లో వద్దనిండొచ్చు.
స్టార్టింగ్‌లోనా?
హ్మ్.
స్టార్టింగ్‌లో అంటే ఆ! ఇదే మీరన్నారు గదా! చుట్టాలు వాళ్ళు వీళ్ళని.
హ్మ్.
ఎందుకులే అవన్నీ అవసరం మనకి పని చేసుకుంటున్నావుగా పని చేసుకో.
హ్మ్.
ఆహ్, సక్సెస్ అయితామో కామో టైమ్ వేస్ట్ అయితది అట్లా అన్నదమ్మ. ఆ! ఓకే. నేనన్నా సర్లే అమ్మ పర్లేదు నేనేదో ట్రై చేస్తున్నా గదా! కొంచెం కొన్ని రోజులు ఓపిక పట్టు అట్లా చెప్పిన అంతే.
ఓకే.
యెస్.
సో, మీరు ఊరికెళ్ళినప్పుడు, మీ విలేజ్‌కెళ్ళినప్పుడు జగిత్యాల ఇట్లనే రెడీ అయినారా ఎప్పుడైనా?
ఆ! అయ్యాను గదా!
హ్మ్. మీ ఫ్రెండ్స్ ఏమన్నారు?
ఆ! ఫ్రెండ్ నాకంత సర్కిల్ లేదండి.
లేరు. అమ్మాయిలున్నారా ఫ్రెండ్స్?
ఆ! ఉన్నారు.
అబ్బాయిలు లేరు గానీ అమ్మాయిలున్నారు.
ఆ! ఉన్నారు. అమ్మాయిలు బెస్ట్ ఫ్రెండ్స్ అంటే సరిత, లత అని ఇద్దరున్నారు.
హ్మ్. హ్మ్.
యాహ్!
హ్మ్.
ఏదైనా షేర్ చేసుకుంటే వాళ్ళతోని చేసుకుంటా.
అబ్బాయిలు మాత్రం లేరు.
అబ్బాయిలు నాకు దుబాయ్‌లో ఉండే మహేష్ అని వాడు అంటే ఫ్రెండ్ అని కాదు బ్రో అట్లా.
హ్మ్. ఓకే.
యాహ్!
చిన్నప్పటి నుంచి ఎక్కువ అమ్మాయిలా? అబ్బాయిలా మీకు ఫ్రెండ్స్ క్లోజ్?
ఆ! హ్మ్. క్లోజయితే అమ్మాయిలే ఉండే.
అబ్బాయిలు లేరు.
యాహ్! అంతలో లేరు.
సో, అబ్బాయిలతోని అమ్మాయిలతోనే బాగా మాట్లాడుతుండే మీరు.
యెస్. యెస్.
ఓకే.
అమ్మాయిలతోనే.
హుహు.
యాహ్!
సో, అది కూడా ఈ గెటప్ ఏసుకోవడానికి కారణం అనుకుంటా.
లేదు. అట్లేం లేదు.
హ్మ్.
అప్పుడు నార్మల్‌గానే ఉన్నా, స్టడీ గూడా నార్మలే, దుబాయ్ గూడా నార్మలే లైక్
అంటే చాలా మంది ఉంటారు ఫ్రెండ్స్‌లో కూడా అబ్బాయిల దాంట్లో అబ్బాయిల కంటే అమ్మాయిలతోనే ఉంటారు.
ఆ!
హ్మ్.
అంటే మా ఆర్థిక పరిస్థితుల వల్ల నేను అట్లా ఇంట్లో ఉండిపోయి పని చేసుకోవాల్సొచ్చింది.
హ్మ్.
సో, అందరిలాగా బయటకెళ్ళి బైకుల మీద లైక్ తిన తినడం, తిరగడం గాని, ఆహ్, అరే ఇక్కడికి రారా అంటే సడెన్‌గా లే ఇంట్లోకెళ్ళి ఉరికొచ్చి బండెక్కి వెళ్ళడం అట్లా మా అమ్మ జేయనీయలేదు. సో, ఇంట్లో ఉండి పని చేసుకో ఏదన్నా నచ్చింది అన్నప్పుడు ఇంగ ఇంట్లో ఉన్నప్పుడు నలుగురు ఇంటికొస్తానే ఉంటారు.
హ్మ్.
బాయ్స్ అయితే అంతా అచ్చి రోజంతా కూర్చోరు కదా! సో, గర్ల్ గర్ల్స్ ఉంటారు. ఇంకా వేరే వేరే ఉంటారు కాబట్టి సో, అట్లా కొంచెం క్లోజ్‌నెస్ ఎక్కువ.
ఓకే.
అంతకు మించి ఏం లేదు.
దుబాయ్‌లో గాని, లి మీకు ఇన్‌స్టాలో మెసేజ్‌లో గాని నీ రేట్ ఎంత అని అడిగిన వాళ్ళు ఉన్నారా?
ఆ! ఉన్నారు గదా!
హ్మ్.
నైట్‌కి ఎంత ఎంతకొస్తావు అని అడుగుతారు చాలా.
హ్మ్. ఏం ఏం రిప్లై ఇచ్చినారప్పుడు?
చెప్పా టెన్ కే ఇస్తే వస్తా అని చెప్పా.
హ్మ్.
యాహ్!
ఏమన్నారప్పుడు?
వాడివ్వడు నేను పోను. <chuckles> అందుకే ధైర్యంగా చెప్తా నేను ఎవడికైనా గాని టెన్ కే ఇవ్వండి వస్తా అని.
హ్మ్. హ్మ్. ఎవడన్నా తక్కువ తీసుకో, ఇంతిస్తా అన్న అన్నవాళ్ళు ఉన్నారా?
ఆ! మా బడ్జెట్ అంత కాదని అనేవాళ్ళు చాలా మందున్నారు.
హ్మ్. ఓకే.
ఆ!
వాళ్ళ ప్రొఫైల్ అంతా చూస్తారు మీరింకా.
నేనేది చూడను.
హ్మ్.
వాడు అంత డేర్ చేసాడు.
లేలే. వాళ్ళ ఓకే.
వాడికంత దమ్ముంది. అంటే నేను రిప్లై ఇయ్యంగా గూడా వాడంత డేర్ చేసి నన్నడిగాడు.
ఇచ్చారు. హ్మ్.
సో, నేనెందుకు వెనకడుగు వేయడము?
ఓకే.
చూద్దాం వాడేమంటాడో అని.
సో, నా బడ్జెట్ అంత కాదన్నాడు. ఏం రిప్లై ఇచ్చినారు తర్వాత?
నేనా?
వాళ్ళు హ్మ్. మీరు.
నేనా? లేదు అది ఫిక్స్ రేట్ అని చెప్తా నేను.
హ్మ్.
నేనేమి నాకేం నమస్లే ఇక్కడ చెప్పడానికి నాకేం అవసరం ఎందుకంటే వాడు చేయడు నేను పోను రెండు లేవు.
హ్మ్. హ్మ్.
జరగని దాన్ని, దాన్ని తప్పని నేనేమనను.
Okay.
Yeah!
So, Madhusri getup artist ఇట్లా తయారవుతున్నారు.
ఆ!
సో, గెటప్ ఆర్టిస్ట్‌గా లేకపోతే ఒక ఇండస్ట్రీలో రాణించాలనుకుంటున్నారు. మంచి క్యారెక్టర్స్ చేయాలనుకుంటున్నారు. ఓకే.
యాహ్!
రేపు పెళ్లి చేసుకోవాలంటే ఎట్లా మీరు ఈ ఇట్లా ఈ గెటప్‌తోనుంటే?
యాహ్! దానికోసం చూస్తున్నాను నేను.
హ్మ్.
నాకంటూ ఒక సక్సెస్ వచ్చిన తర్వాత ఆ స్టెప్పు.
అప్పుడు గెటప్. హ్మ్. హ్మ్.
యాహ్! ఇప్పుడు చాలా మందున్నారు గదా!
హ్మ్.
మీరన్నారు 'జబర్దస్త్‌లో' కూడా ఉన్నారు గదా! చాలా మంది.
అవును.
ఆహ్, లేడీ గెటప్ ఆహ్, మ్యారేజ్‌లైన చాలా మందున్నారు.
హ్మ్.
పిల్లలు గూడా ఉన్నారు.
హ్మ్.
అట్లా ఏం లేదు. అంటే అర్థం చేసుకున్న వాళ్ళు ఉండాలి గదా!
హ్మ్.
అదే ఇప్పుడు నేనింత యాహ్!
సో, ఒక బ్రేక్ వచ్చేవరకి హ్మ్.
బ్రేకొచ్చే వరకు ఖచ్చితంగా కంటిన్యూ చేయాల్సిందే ఇంగ. మిడిల్‌లో డ్రాప్ అయిపోయిందంటే సో, మిగతా వాళ్ళందరూ అన్నది నిజమే అయిపోతుంది. కదా! మళ్ళీ నా లైఫ్ మళ్ళీ నేను సెటిల్ చేసుకోవాలంటే కూడా చాలా కష్టం అయితదింగ.
ఓకే.
అట్లా.
సో, అప్పటి వరకు ఇంకా ఇదే డేరింగ్ స్టెప్ ఏసినారు కాబట్టి కంటిన్యూ చేస్తారు.
యాహ్! డేరింగ్ స్టెప్ అంటే ఆ! ఇదే ఇంగ. ట్రై చేయడం. అంటే నన్ను నేను ఇంకా బెటర్‌గా ప్రూవ్ చేసుకోవడం.
హ్మ్.
ఆ! ఈ పర్సన్ చేయగలుగుతాడు అని అనంటే ఓకే.
రైట్.
యాహ్!
మీకు మంచిగా మీరు కోరుకున్న ఆహ్, కెరియర్‌లో మంచి రోల్స్ రావాలి. ఇండస్ట్రీలో కూడా మంచి అవకాశాలు రావాలని మా twenty four by seven news T V నుంచి ప్రత్యేకంగా కోరుకుంటూ thank you అండి.
Thank you.
Thank you.
Thank you so much.